తి.తి.దే ధర్మకర్తల మండలిని వైకాపా ప్రభుత్వం అధర్మకర్తల మండలిగా మార్చిందని భాజపా నేత భానుప్రకాష్ రెడ్డి ధ్వజమెత్తారు. తి.తి.దే అవినీతిపైన శ్వేతపత్రం విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
హిందూ వ్యతిరేక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో రాజ్యమేలింది. 5,000 కోట్ల రూపాయలు టీటీడీ నిధుల్ని దారి మళ్లించే ప్రయత్నం చేశారు. 2020లో టీటీడీ బడ్జెట్ నుంచి 1% నిధుల్ని తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్కి బదిలీ చేసే ప్రయత్నం చేశారు. తిరిగి ఒక నెల అయిన తర్వాత అదే మున్సిపల్ కార్పొరేషన్కి 100 కోట్ల రూపాయలు శానిటేషన్ కోసం ఇచ్చారు. నాకైతే అనుమానాలు ఉన్నాయి. అసలు టీటీడీ విజిలెన్స్ మీద ఎంక్వైరీ చేయాలి. టీటీడీ చరిత్రలో నాకు తెలిసినంత వరకు ఏ చైర్మన్ స్వామివారి దగ్గర కమిషన్ తీసుకోలేదు మిత్రులారా. కరుణాకర్ రెడ్డి అనే వ్యక్తి దాదాపు 8 నెలల కాలంలో 1600 కోట్లు కేటాయిస్తే దాంట్లో 10 నుంచి 15% కమిషన్ తీసుకున్నారని చెప్పి శ్రీవారి భక్తుల నుంచి అనేక ఫిర్యాదులు వచ్చాయి. అనేక ఫిర్యాదులు కాంట్రాక్టర్లు కూడా చెప్పడం జరిగింది. తిరుపతిలో పిలిగ్రిమ్ అమ్యూనిటీస్ కాంప్లెక్స్ అని 100 కోట్ల రూపాయలతో పద్మావతి నిలయం కట్టారు భక్తులు ఉండేదానికి. సిగ్గుండాల ప్రభుత్వానికి. కలెక్టర్ కార్యాలయం తీసుకున్నారు. 21 లక్షల రూపాయలు ప్రతి నెల స్వామివారికి రెంట్ కడతాము, అలాగే ట్రాన్సిట్ అకామిడేషన్ ఇది మేము తొందరలోనే నూతన భవనం కట్టుకుని వెళ్ళిపోతామని చెప్పి ఒక అఫిడవిట్ ఇచ్చి ఒక్క రూపాయి కూడా కట్టలేదు మిత్రులారా, ఒక్క రూపాయి కూడా.